నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ప్రజాస్వామ్య ప్రభుత్వాల్లో అత్యంత ముఖ్యమైనవి పౌర సేవలు. పౌరులకు అందించవలసిన సేవల విషయంలో ఆయా ప్రభుత్వాలు తీసుకుంటున్న శ్రద్ధను బట్టి మనం ఆ ప్రభుత్వ పనితీరును అంచనా వేయచ్చు. పౌర సేవలు అనేవి అన్ని ప్రభుత్వాలు అందిస్తూనే ఉంటాయి. అయితే ఈ సేవలను అత్యంత వేగంగా, పారదర్శకంగా, అవినీతికి తావు లేకుండా అందించే ప్రభుత్వాలు అతి తక్కువగా ఉన్నాయి. అయితే ఈ విషయంలో నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదృష్టం చేసుకున్నారనే మనం చెప్పాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో అత్యుత్తమమైన పౌర సేవలు అత్యంత శీఘ్రంగా, పారదర్శకంగా, అవినీతికి తావు లేకుండా అందుతున్నాయి. దీనికి నిజంగా మనం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఇది ఒక పార్టీని ఉద్దేశించి ఆయన ఒక పార్టీ నాయకుడిగా భావించి చెప్పడం కాదు. ఎందుకంటే ఈ పౌర సేవల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జాతీయ స్థాయిలో కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా రికార్డు నెలకొల్పింది. ఎలా మీరు ఈ విషయం చెబుతారు అని అంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో దాదాపు పదిహేను వేల విలేజ్ వార్డు సచివాలయ సచివాలయాలు ఉన్నాయి. పదిహేను వేలు. దీంట్లో చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఈ సచివాలయాల్లో ఏడు వందల డెబ్బై మూడు పౌర సేవలు, వీటిలో అత్యధికం ఉచితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు లభిస్తున్నాయి. ఇన్ని రకాలు అంటే ఏడు వందల డెబ్బై మూడు పౌర సేవలు అందిస్తున్న దేశంలోని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఈ రోజున రకరకాల సర్టిఫికెట్లు కావచ్చు, సేవలు కావచ్చు, మనం ఇంటి దగ్గర కూర్చుంటే మనకు అందిస్తున్నారు. లేకపోతే మనకు అత్యంత సమీపంలో ఉన్న సచివాలయాలకు వెళితే అక్కడ వారు ఆన్లైన్ ద్వారా మన పేర్లు నమోదు చేసుకుని సంబంధిత డాక్యుమెంట్లను స్కాన్ చేసి ఆ సర్టిఫికెట్ వచ్చిన తర్వాత మన ఇంటికే తెచ్చి ఇస్తున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక విప్లవాత్మకమైన మార్పు. సరే, ప్రపంచ రికార్డు ఎలా అవుతుందని చెప్పి మనం అనుకోవచ్చు.
బాగా అభివృద్ధి చెందిన అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో కూడా నూట యాభై నుంచి రెండు వందల రకాల పౌర సేవలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. అయితే అవేమీ కూడా ఉచితం కాదు. అక్కడ ప్రతి దానికి కూడా ఛార్జెస్ పే చేయాలి. కేంద్ర ప్రభుత్వం తరపున కూడా కొన్ని పౌర సేవలు అందుబాటులో ఉన్నాయి. అయితే వాటి సంఖ్య కూడా రాష్ట్రం ఇస్తున్న పౌర సేవలతో పోలిస్తే చాలా తక్కువనే చెప్పాలి. మీకు ఈ prestigious publication Hindu Business Line పత్రిక కథనం ఫిబ్రవరి పదకొండవ తేదీన ఆ పత్రిక కథనం ప్రకారం గత నాలుగు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పౌర సేవలకు సంబంధించి ఒక అద్భుతమైన పనితీరును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రదర్శించింది అని చెప్పి ప్రముఖంగా ప్రచురించారు. ఆ కథనం ప్రకారం నాలుగేళ్లలో గత నాలుగేళ్లలో దాదాపు పది కోట్ల అర్జీలను అంటే దరఖాస్తులను ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో పరిష్కరించారు. అంటే ఆంధ్రప్రదేశ్లో జనాభా సుమారు ఐదున్నర కోట్లు ఉంటే దాదాపు దాని రెట్టింపు అర్జీలను పరిష్కరించగలిగారు. అంటే ఈ సేవలను ప్రజలు పొందగలిగారు. నాలుగేళ్ల ప్రకారం చూస్తే అంటే సగటున సంవత్సరానికి రెండున్నర కోట్ల అర్జీలను పరిష్కరించారు. అయితే ఈ ఏడాది అంటే ఈ పది నెలలు కూడా చూస్తే మరొక రెండున్నర కోట్ల అర్జీలు పరిష్కారమై ఉంటాయి. అంటే దీని ప్రకారం చూస్తే సుమారుగా ఈ ఐదు సంవత్సరాల్లో పన్నెండు కోట్ల అర్జీలను పన్నెండు కోట్ల అర్జీలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పరిష్కరించారు. వీటిలో అత్యధికం ఆన్లైన్ ద్వారా పరిష్కరించారు. వీటిలో అత్యధికం ఉచితంగా పరిష్కరించారు. ఉచితంగా సర్టిఫికేట్లు ఇచ్చారు. ఇది ఒక అద్వితీయమైన రికార్డ్. ఇది పన్నెండు కోట్ల మందికి పన్నెండు కోట్ల అర్జీలను పరిష్కరి పరిష్కరించారంటే చాలా యూరోపియన్ దేశాల జనాభానే అంత ఉండదు. కానీ ఏపీలో మాత్రం ఈ అరుదైన ఫీట్ను అత్యంత సునాయాసంగా, అత్యంత పారదర్శకంగా, అత్యంత రకం చెప్పాలంటే అవినీతికి తావు లేకుండా పరిష్కరించారు. ఇది దీన్ని మనం ఖచ్చితంగా గుర్తించాలి. మన ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు ఇది, this is the government of Andhra Pradesh. ఈ ప్రభుత్వాన్ని మనం అభినందించాలి. ఈ ప్రభుత్వాన్ని ఇంకొక అంశం ఏంటంటే ఈ పరిష్కారం కూడా గతంలో మనకి ఏదన్నా ఒక సర్టిఫికేట్ కోసం మనం ఎక్కడికన్నా వెళితే ఆ కార్యాలయాల చుట్టూ చెప్పులు అరిగిపోయేలాగా తిరగాలి. అధికారులు, ఉద్యోగులు మన వంక చాలా ఇబ్బందికరంగాను ఒక్కొక్కసారి కోపంతో కూడా మాట్లాడిన సందర్భాలు అందరికీ తెలిసిందే. ఒక అర్జీ పరిష్కారం కావాలంటే అప్పట్లో మూడు నుంచి ఆరు నెలల సగటు కాలం పట్టేది. అయినప్పటికీ కూడా ఆ అర్జీ పరిష్కారం అవుతుందన్న నమ్మకం ఉండేది కాదు. కానీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఈ అర్జీల పరిష్కార వ్యవధి ఏడు నుంచి పది రోజులకు తగ్గింది. ఇది ఒక అద్భుతమైన అంశమే కదా. ఇది అందరికీ కూడా మనం ఒక ఏదో మనం అందరికీ కూడా దీన్ని ప్రత్యక్షంగా చూస్తున్నాం కూడా నిజంగా మనం ఈ విషయాన్ని. కానీ మనం కొంతమంది చెప్పుకోలేకపోతున్నాం. అంటే రాజకీయ కారణాలు కావచ్చు, లేకపోతే వ్యక్తిగతమైన ద్వేషం కావచ్చు జగన్ ప్రభుత్వం మీద, జగన్ మీద. ఇదేంటంటే ఆ ఏముందని ఒక పెదవి విరుస్తున్నారు. కానీ అలా పెదవి విరుస్తున్న వారు కూడా ఇటువంటి లబ్ధిని పొందిన వారే. ఒక విజిబుల్ చేంజ్ ఏంటంటే, గతంలో మనకి కలెక్టర్ కార్యాలయాల వద్ద, ఆర్ ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద అసలు జనం ఎప్పుడు కూడా గుమికూడి ఉండేవారు. ఏ అధికారి ఎప్పుడు వస్తారో తెలిసేది కాదు. అయితే ఈ రోజున కలెక్టర్ కార్యాలయంతో పాటు ఎంఆర్ఓ కార్యాలయాలు కూడా వెలవెలబోతున్నాయి. ఎందుకంటే వారు ఎంఆర్ఓ స్థాయి వరకు కూడా వచ్చే అవకాశం లేకుండానే తమ ఇంటికి సమీపాన ఉన్న గ్రామ సచివాలయాల్లో తమ సమస్యలను పరిష్కరించుకుంటున్నారు. It's an wonderful feat. ఒక అద్భుతమైన ఘనకార్యంగా దీన్ని మనం భావించాలి. ఇటువంటి అద్వితీయమైన ఒక రకంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధానాన్ని ప్రవేశపెట్టి విజయవంతంగా అమలు చేస్తోంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ఒక అంశం ఏంటంటే, ప్రతిపక్షాలు ఏమున్నాయంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేస్తున్నారు, ఇక్కడ అభివృద్ధి లేదు, నిరుద్యోగం పెరిగిపోయింది అని చెప్తున్నారు. ఇవన్నీ నిజంగా చెప్పాలంటే కాకమ్మ కథలు లాగానే ఉన్నాయి. ఎవరైనా కానీ ఆయా రిపోర్ట్లు, అంటే కేంద్రం ఇచ్చే ఆర్బీఐ రిపోర్ట్ కావచ్చు, లేకపోతే నీతి ఆయోగ్ రిపోర్ట్ కావచ్చు, పార్లమెంట్లో ఇస్తున్న సమాచారం కావచ్చు, అలాగే ఒక క్రెడిబిలిటీ ఉన్న ఏజెన్సీస్ లైక్ క్రిసిల్ లాంటి సంస్థలు ఇస్తున్న మనం నివేదికలు పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున అత్యంత వేగంగా పురోభివృద్ధి చెందుతున్న రాష్ట్రంగా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్ర జిఎస్డిపి గ్రోత్ అంటే స్థూల జాతీయోత్పత్తి గ్రోత్ రేటు సెవెంటీన్ పర్సెంట్ ఉంది. ఇలా అత్యధికంగా నమోదు చేసిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. ఆ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకుని తప్పు చేశారు అని అన్నట్లుగా ఈ రోజున కొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు. ఒక్క ఛాన్స్ ఇమ్మంటే ఆ ఛాన్స్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేశారని చెప్పి అంటున్నారు. అయితే నిజానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈ ప్రజలు ఒక ఛాన్స్ ఇచ్చి మంచి పని చేశారేమో అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ, అంటే కోవిడ్ కావచ్చు, అలాగే కొన్ని వందల కేసులు కావచ్చు, ప్రతిపక్షాల నిరంతర దాడులు కావచ్చు, ఒక మీడియా అసత్యాలు, అర్ధసత్యాలు, ఇన్ని రకాల ఒత్తిడులను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలను గెలిపించింది. ఆయన గెలవటం కాదు, ఆయన ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకున్నారు. పరిమితమైన కాలం, నిజంగా చెప్పాలంటే ఒక సంవత్సరంన్నర పైగా కోవిడ్ కాలంలో మనకి నష్టపోయాం. ఈ మూడున్నర ఏళ్లలో ఆయన ఒక రకంగా చెప్పాలంటే సంక్షేమం, అభివృద్ధి, అలాగే పౌర సేవలు ఈ రంగాల్లో అద్భుతమైన ఫలితాలను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చూపించారు. గ్రామ సచివాలయాలకు సంబంధించి మరో మాట ఏమిటంటే, మహాత్మా గాంధీ గారు కలలుగన్నారు, మనకు గ్రామ స్వరాజ్యం కావాలి, గ్రామాలు స్వయం పోషకం కావాలని చెప్పి. ఈ రోజున గ్రామాలు ఒక రకంగా స్వయం పోషక స్థాయిలోకి వెళుతున్నాయి. అక్కడ రైతులకు ఏం కావాలో, పేద ప్రజలకు ఏం కావాలో, ప్రజలకు ఏం కావాలో అన్నీ అక్కడే లభిస్తున్నాయి. ఈవెన్ విద్య, ఆరోగ్యంలో కూడా అత్యున్నత ప్రమాణాలు కలిగిన ఈ విద్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, సేవలు వారికి ఈ రోజున గ్రామ స్థాయిలో కూడా అందుతున్నాయి. అంటే మహాత్మా గాంధీ గారి కలల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా సాధించే దారిలో ఉన్నట్లుగా మనకి కనిపిస్తోంది. ఈ ప్రభుత్వం అనేది వెల్ఫేర్ కూడా అత్యధిక ప్రాధాన్యత ఇవ్వటం కారణంగా ఆంధ్రప్రదేశ్లో పేదల సంపద అనేది దాదాపు పదకొండు పాయింట్ నాలుగు ఒకటి లక్షల కోట్ల రూపాయలకు పెరిగిందని చెప్పి ఒక అంచనా వేస్తున్నారు. ఇది ఎలా మీరు అంచనా వేస్తున్నారని చెప్పి చెప్పినప్పుడు, ఈ ప్రభుత్వం దాదాపు ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చింది. ఈ ఇళ్ల స్థలాల రేట్లు ఈ రోజున ఐదు నుంచి పది లక్షల వరకు కూడా ఉన్నాయి ఒక్కొక్క సెంటు కొన్ని ప్రాంతాల్లో. అయితే మనం చాలా తక్కువలో తక్కువగా ఒక్కొక్క సెంటు ధర రెండున్నర లక్షల రూపాయలు అనుకుంటే ఆ సంపదే దాదాపు ఏడు లక్షల కోట్లకు పైగా ఉంది. ఇది కాకుండా ఈ ప్రభుత్వం నేరుగా కానీ లేకపోతే పరోక్షంగా కానీ దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలను పేదలకు ఇచ్చింది. అంతేకాకుండా గృహ నిర్మాణ పథకాలకు ఒక లక్ష రూపాయల వరకు కూడా పేదలకు ఇచ్చింది. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే పదకొండు పాయింట్ నాలుగు ఒక్క లక్షల కోట్ల రూపాయలను ఈ ప్రభుత్వం పేదలకు సంపదగా ఇచ్చింది. ఫలితంగా వచ్చిన ఒక మంచి పరిణామం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లోని లక్షలాది మంది ప్రజలు మొదటిసారిగా దుర్భరమైన పేదరికం నుంచి, అంటే దీన్ని మనం పావర్టీ, బిలో పావర్టీ లైన్ అని చెప్పి అంటాం, అంటే పేదరికపు గీత కింద ఉన్న ఈ వర్గాలు మొదటిసారిగా ఈ మూడేళ్లలో దిగువ మధ్య తరగతి స్థాయికి చేరుకున్నాయి. వారి ఆదాయాలు పెరిగాయి, వారికి ఉపాధి పెరిగింది. ఒకవేళ బలహీనంగా ఉన్న వ్యక్తులకు, అనారోగ్యంగా ఉన్న వ్యక్తులకు వారికి ఇంటి వద్దకే వైద్య సదుపాయాలు కూడా అందుతున్నాయి. అంటే ఇది నిజానికి ఒక సంక్షేమ రాజ్యంలోనే సాధ్యమవుతోంది. ఇటువంటి సంక్షేమ రాజ్య సాధన దిశగా ఈ ప్రభుత్వం వెళుతుండటం నిజంగా మనందరం కూడా గుర్తించాలి. అంతే తప్ప మనం ఏదో ఒక రాజకీయ నాయకుల ప్రకటనలకు, లేకపోతే కుల కులాలకు ప్రాతినిధ్యం వచ్చే ప్రాతినిధ్యం వహించే పార్టీలకు వారు చెప్పే మాటలకు మనం ప్రాధాన్యత ఇచ్చే కన్నా కూడా వాస్తవాలు గ్రహించి మనకు జరుగుతున్న మేళ్లను, అంటే మేళ్ళు అంటే మేలు మేలును ఇతరులకు కూడా చెప్పడం తప్పేమీ కాదు. దీంట్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రైటర్స్ అసోసియేషన్ గత ఏడాది ఒక నివేదికను కూడా తయారు చేసింది. ఆ నివేదిక ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదు లేదని చెప్పి ఒకవైపు మీడియా, ఒక వర్గం మీడియా, కొన్ని రాజకీయ పార్టీలు విపరీతంగా ప్రచారం చేస్తున్నప్పుడు మేము కూలంకుషంగా అధ్యయనం చేసి, ఈ అధ్యయనానికి మాకున్న ఆధారాలు ఏంటంటే నీతి ఆయోగ్, ఆర్బీఐ, సోషియో ఎకనామిక్ రిపోర్ట్, పార్లమెంట్లో నివేదికలు, ఇవన్నింటిని అధ్యయనం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఏ రంగంలోనూ వెనుకబడి లేదు, అన్ని రంగాల్లో కూడా అద్వితీయంగా పురోగతి సాధిస్తోంది అని ఆ గణాంకాల ద్వారా మేము తెలుసుకొని దానిని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశాం. ఈ ప్రయత్నంలో భాగంగానే పౌర సేవలకు సంబంధించి ఈరోజు ఈ విషయాలను మీకు తెలియజేశాం. ధన్యవాదాలు.